రామ రావణ యుద్ధం. ఒక మాట వినే ఉంటారు మీరు. గగనం గగనాకారం సాగర సాగరోపమ రామ రావణయోర్యుద్ధం రామ రావణయోరివ.
సాగరం సాగరోపం రామ రావణయోర్యుద్ధం రామ రావణయోరివ.
ఆకాశం ఎలా ఉంది? ఆకాశంలాగా ఉంది. సముద్రం ఎలా ఉంది? సముద్రంలాగా ఉంది. వేరే పోలిక లేదు. సముద్రాన్ని చెరువుతో పోల్చలేరు, ఆకాశాన్ని కొండతో పోల్చలేరు. అలాగే రామరావణుల యుద్ధం ఎలా ఉంది అంటే రామరావణుల్లాగా ఉంది అని చెప్పాలంత. అంత ఘోరమైన యుద్ధం ఇప్పుడు జరగబోతోంది, ప్రారంభమవబోతోంది. అక్కడ ఆ యుద్ధంలో రావణాసురుడు ఆసురాస్త్రాన్ని ప్రయోగిస్తాడు. అంటే సమస్తమైన ఆసుర శక్తినంతా ఒక చోటికి చేర్చి రాముడి మీద ప్రయోగిస్తాడు. ప్రయోగిస్తే రాముల వారు సులభంగా ఒక ఆగ్నేయాస్త్రాన్ని ప్రయోగిస్తారు. అంటే అగ్నిని నమ్ముకుంటే ఎటువంటి ఆసురీ శక్తి మన మీద పనిచేయదు అని శ్రీరాముల వారు అక్కడ చూపించారు. అందుకనే అప్పాజీ వారు ఎప్పుడు హోమం చేయండి, హోమం చేయించుకోండి చెప్తూ ఉంటారు. మనం కూడా రామాయణ మహాయాగం చేసుకుంటున్నాం. అగ్నిముఖంగానే దేవతలకి మనం అందించాలి. పరమాత్మ అయిన శ్రీరామచంద్రుడికి అగ్నిముఖంగానే అందించుకుంటూ ఉన్నాం మనం. అటువంటి ఘట్టంలో అంత ఘోరంగా యుద్ధం చేస్తుంటే రాముల వారు కాసేపు విశ్రాంతి తీసుకున్నట్టుగా అలా చూస్తూ ఉంటారు. ఎందుకంటే ఏదైనా క్షణంలో వీడి బుద్ధి మారి శరణుస్వామి అంటాడేమో అని. ఒకవేళ అలా అంటే అయిందిరా నిన్ను క్షమించాను, నీకు శరణిచ్చాను అందామనుకుని ఆయన ఎదురు చూశారు.